హనుమానికి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి. శ్రవణ కుమారుడు ఒక కోరిక కోరారు. ముసలివాళ్ళైనటువంటి మా తల్లిదండ్రులకి దప్పిక కొన్నారు, దాహం తీర్చమన్నాడు. దాహం తీర్చమంటే స్వామి ఒక్క మాట చెప్పు, నేను నీళ్ళు ఇవ్వందే వాళ్ళు పుచ్చుకోరు, నేను లేనని తెలిస్తే వాళ్ళు ఉండరు, కాబట్టి ముందు వాళ్ళ దాహం తీర్చిన తర్వాత నేను లేనన్న విషయం చెప్పమన్నాడు. అంతే, పిల్లవాడు ప్రాణాలు విడిచాడు. పిల్లవాడి కళేబరాన్ని అక్కడ ఉన్నటువంటి ఎటువంటి క్రూర మృగాలు కూడా ముట్టుకోకుండా పక్కన పెట్టాడు. ముదుసలులు అయినటువంటి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు స్పర్శని గమనించారు. ఒరే ఎవడరా నువ్వు, నా దగ్గరకు వచ్చావు, మా పిల్లవాడు ఏమయ్యాడు అని అడిగారు. ఎందుకండి, మళ్ళీ గుడ్డివాళ్ళు కదా, వాళ్ళకి చెప్పానుగా మనోనేత్రంతో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, పిల్లవాడు ఎప్పుడైతే మరణించాడన్న వార్త విన్నారో దశరథ మహారాజును శపించారు. యావని, నువ్వు కూడా మేము ఎలాగైతే పుత్ర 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 అంటూ శోకంతో ఎలా అయితేమో మరణిస్తున్నామో నీ కుమారుడు కూడా దూరమై నువ్వు కూడా పుత్ర పుత్ర అంటూ మరణించుదువుగాక అని శపించారు వాళ్ళు. జయబలో రామచంద్ర మహారాజుకి జయబలో సీతామాయికి జయబలో లక్ష్మణ భరత శత్రుఘ్నులకు జయబలో ధీర వీర శూర పవనసుత హనుమాన్కి. అదే కావాల్సింది. సరే, ఆ కథ అంతా చెప్పాడు. సరే, ఆ విషయం అంతా చెప్పిన తర్వాత ఆనందపడ్డాడు. అయితే నాకు పిల్లలు పుడతారా? ఊరికనే పుడతారాయా? కానీ నువ్వేం చేయకుండా పిల్లలు కావాలి పిల్లలు కావాలి పిల్లలు కావాలి ఎట్ట పుడతారు? అంతేనా కాదా? అవునా? అది ఒక ఆయన అన్నాడంట, ఆ సంతానం కోసం సప్త సముద్రాలు స్నానం చేసిండంట. కానీ ఏం లాభం, వీళ్ళు అన్యోన్యంగా దాంపత్యం చేయకుండా పిల్లలు ఆడ పుడతారు? పుట్టరు కదా, అవును కదా? అందుకని ఏం చేయాలి మరి? నేను ముసలోడిని అయిపోతుంది కదా. నువ్వు ముసలోడివైనా యావైనా రెండు యాగాలు చేయాలి నువ్వు. ఏమిటి అనంటే మొట్టమొదటిది అశ్వమేధ యాగము. ఎందుకు? పిల్లవాడిని చంపావు కాబట్టి.
రెండోది పుత్రకామేష్టి యాగము. ఎందుకు? పుత్ర అంటే పిల్లలు, కామము అంటే కోరిక. పుత్రులు కావాలనేటువంటి కోరికతో చేసేటువంటి యాగం కాబట్టి దాన్ని పుత్రకామేష్టి యాగము అన్నారు దాన్ని. ఓ తప్పకుండా చేద్దాం. ముందు అశ్వమేధ యాగం చేశాడు వశిష్ఠ మహాముని గురువుగారితోటి. మరి పుత్రకామేష్టి యాగం చేయమంటారా? అరే పుత్రకామేష్టి యాగం చేయడానికి నాకైతే శక్తి లేదు. అదేంటి స్వామి, సప్తమహర్షుల్లో మీరు ఒకళ్ళ కదా అంటే, అట్లా కాదు, ఎవరు ఏ పని చేయాలో అది చేయాలి. నేను హరికథ చెప్పాలి, ఆయన కీబోర్డు వాయించాలి, ఆయన తబలా వాయించాలి, మీరు భజన చేయాలి. అంతేగాని అందరూ చేస్తే పని చేస్తే బాగుంటుందా? బాగోదు కదా. అప్పుడు ఏమన్నా ఎవరు చేయాలి? ఋష్యశృంగ మహాముని. ఋష్యశృంగ మహామునిని పిలిపించారు. ఎంతో వైభవంగా చేశారు. ఎంత బాగా చేశారంటే యాగం అండి. యాగం ఎలా చేయాలి అని అంటే అంత వైభవంగా చేయాలని చూపించాడు దశరథ మహారాజు. బాగా చేశాడు. యజ్ఞపురుషుడు ఉద్భవించాడు. మంచి పాయసం ఇచ్చాడు. ఎలా ఓ కుండలో మంచి పాయసం ఇచ్చాడు. కుండలో పాయసం ఇచ్చి ఏం చేశాడు? నాయన నీ భార్యలకు ఇవ్వవయ్యా, నీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పాడు. ఓహో అలాగ స్వామి. అయితే ఏం చేశాడు ఆయన దశరథ మహారాజు? రెండు భాగాలు చేశాడు. వాళ్ళు పుత్రకామేష్టి యాగం చేశారు, పాయసాన్నం వచ్చింది, రెండు భాగాలు చేశారు. ఒకటి పెద్ద భార్య అయినటువంటి కౌసల్యాదేవికి ఒక భాగం ఇచ్చాడు, ముద్దుల భార్య అయినటువంటి కైకేయి దేవికి ఒక భార్య ఇచ్చాడు. పాపం మధ్యలో సుమిత్ర ఎట్ట కూర్చుండిపోయాడు. ఎంత బాగా ఉంది. పెద్దనమ్మ చూసినవా, అమ్మగారు చూసిన ఎంత బాగున్నారు, మా ఆయన చూడు ఎంత అన్యాయం చేసిండో నన్ను. పెద్ద భార్యకేమో సగం ఇచ్చిండు, చిన్న భార్యకేమో సగం ఇచ్చిండు, వాళ్ళకైనా పిల్లలు పుట్టేది నాకు పుట్టద్దా అని ఎవరితో చెప్పుకోలేదండి ఆవిడ. చెప్పుకుండా మన రామాయణం ఎందుకు వినాలి? చెప్పుకోలే, ఎవరితో చెప్పుకోలే ఆవిడ. చెప్పుకోకుండా పాపం ఉంది. నారు పోసిన వాడు నీరు పోయకుండుడా, అట్నే ఉన్నాడు ఉండు. వెంటనే తన యొక్క సోదరి, తన భర్త యొక్క ఇంకో భార్య అయినటువంటి ఆ సుమిత్రాదేవి యొక్క బాధని గమనించినటువంటి వాళ్ళు ఏం చేశారు? కౌసల్యాదేవి పాత్రలో సగభాగం ఆవిడకిచ్చారు, సగం. కైకేయీదేవి దాంట్లో సగం. ఇప్పుడు ఎవరికి ఎక్కువ వచ్చింది? కూర్చున్న వాళ్ళకి ఎక్కువ వచ్చింది, వడ్డించుకున్న వాళ్ళకి సగమే వచ్చింది, కొంచెం కొంచెమే వచ్చింది. ఈయనకి 25%, ఆవిడకి 25%. కైకేయీదేవికి మాత్రం మస్తు వచ్చింది కదా, అర సగం వచ్చింది. ముగ్గురు కూడా గర్భవతులు అయ్యారు. వాళ్ళు ఎట్ట నడుస్తున్నారంటే ఎంత బాగా చెప్పుకుంటారంటే మా హరిదాసు లోకంలో వాళ్ళుట నెలలు నిండుతున్న కొద్దీ దశరథ మహారాజు గారికి కళ్ళు ఆశ్రమం కాబట్టి అన్నీ చెప్పకూడదు, ఇంకా బయట అయితే బాగా చెప్పుకుంటాం, అన్నీ చెప్పము. సరే, వాళ్ళు గర్భవతులు అయ్యారు. నవమాసాలు నిండాయి. 10వ మాసంలో ముందు కౌసల్యాదేవి ఇదే చైత్రమాసంలో చైత్రశుద్ధ నవమి రోజున చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రంలో చక్కనైనటువంటి మగపిల్లవాడికి ఆవిడ జన్మనిచ్చింది. జయ బోలో రామచంద్ర మహారాజుకి జై. రెండవ రోజు కైకేయీదేవి ఒక పిల్లవాడికి జన్మనిచ్చింది. జయ బోలో భరత మహారాజుకి. తర్వాత సుమిత్రాదేవి కవల పిల్లల్ని కందండి. ఆవిడికి రెండు భాగాలు వచ్చాయి కదా. జయ బోలో లక్ష్మణ భరత శత్రుఘ్నులకు. వాళ్ళకి ఆ పేర్లు పెట్టలే, మనమే పెట్టేశాం. సరే, పిల్లల్ని ముగ్గురిని కూడా నలుగురిని కూడా నాలుగు బంగారపు ఉయ్యల్లో పడుకోబెట్టి చక్కగా లాలిపాట పాడుతున్నారు. ఇప్పుడు నేను మా వాళ్ళకి పని చెప్దాం, మంచి వాయిద్యాలు కదా, ఓకేనా? రామ రామ మధ్యమ మధ్యమ ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్యరామ.
ముద్దుగారే యశోద, ముద్దుగారే యశోద, ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద, ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత పంతమాడే కంసుని పాలివజ్రము కాంతుల మూడు లోకాల కాంతుల మూడు లోకాల గరుడ పచ్చభూష చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో. హరే రామ హరే రామ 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 హరే హరే హరే.
మాత్రమే బారసాల చేసేవారు. ఎందుకండి? మా అబ్బాయికి 11వ రోజే బారసాల చేసినాం కదా, 11వ రోజు బారసాల చేయకూడదంట. మన చుట్టాలు ఎవరు రారేమనుకొని చేస్తున్నాం. ఎందుకు అంటే పుట్టినటువంటి పిల్లవాడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా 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 21వ రోజు వచ్చేంత వరకు వాళ్ళకి అందరూ తల్లక్రిందులుగా కనబడతారు. అమ్మైనా నాన్నైనా అందరూ కూడా 21వ రోజు నిండినప్పటి నుంచి వాళ్ళకి మామూలు మనుషుల్లా కనబడతారు. అందుకని వాళ్ళకి అప్పుడు నామకరణం చేస్తే వాళ్ళకి అందరూ కూడా బాగుంటుంది. వాళ్ళ పేరు పెట్టిన తర్వాత, ఒరే నాన్న నీ పేరు, పూర్వకాలంలో మంచి పేర్లు పెట్టేవాళ్ళు, రామయ్య, కృష్ణయ్య, పాండురంగడు, సీతమ్మ, భద్రమ్మ, పోలేరమ్మ, మీనాక్షమ్మ, ఇలా మంచి పేర్లు పెట్టేవారు. ఈరోజు కూడా పేర్లు పెడుతున్నారు. మొన్న ఇట్లానే ఓ చోట దేవి నవరాత్రుల్లో హైదరాబాదు కథ చెప్పడానికి వెళితే బాగా తెలుసున్నాను, ఏమండి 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 మా కవల పిల్లలు పుట్టారండి, కవల పిల్లలు ఇద్దరికీ కూడా బాగా అటాచ్డ్గా ఉండేటువంటి గుర్తుండేటువంటి పేర్లు పెట్టండి అన్నాడు. నన్ను నేను సరదాగా అన్నాను, పానీపూరి అని పెట్టండి రా అన్నాను. ఆయన మహా తెలివిమంతుడు, అట్టయితే ఏం బాగుంటుంది, పానీపూరి అని కాదు, అంత బాగానే ఉంటుంది కదా, ఓ పని చేద్దాం, ఇంకా వెరైటీ పేరు పెడతాను. ఏం పేరు పెడతావురా అంటే ముందు పానీపూరి అని పెడదామా, పానీపూరి పెడితే బాగానే ఉంది, అట్లా కాదు చీడ పీడ అని పేరు పెడతాను. చీడ పీడ ఏమిటి?
ఇంకేదోలాగా అట్లా పేర్లా అంతే కదా. ఈ మధ్య మంచి పేర్లు. ఒక ఆయన అడిగా, ఏమండి మీ పేరేంటి? నా పేరు రావు అని చెప్పాడు. ఏం బాబు నీకేం రావా? చదువు బాగా చదువుకున్నావా? బాగా చదువుకున్నా. ఉద్యోగం చేస్తున్నావా? చేస్తున్నా. పోనీ బాగా ఆస్తులు ఉన్నాయా? ఉన్నాయి. జీతం వస్తుందా? మరి ఏం రావు అంటే అట్లా కాదు, రోజు నా పేరు రామారావు, రోజు రామారావు అని రాస్తే పెన్ను అరిగిపోతుంది కదా, అందుకని చెప్పి రావు అని పెట్టుకున్నా. ఎందుకు ఆ పేర్లు? అవునా కదా? పాప ఇట్లే ఒక ఆయన పిల్లలకి నానా రకాలైనటువంటి కొత్త కొత్త పేర్లన్నీ పెట్టిండంట. బాగా సంపాదించిండు, ఎవరికి కూడా పేర్లు పెట్టలే. కానీ ఆఖరి పిల్లవాడిని ఏమనుకున్నాడో ఏమో తెలియదు గాను నారాయణ అని పేరు పెట్టిండు. బాగా చిన్న పిల్లవాడు అంటే బాగా ఇష్టం. నారాయణ ఇటురా, నారాయణ ఇటురా, నారాయణ ఇటురా. ఎప్పుడు గుడికెళ్ళింది లేదు, ఓ గుళ్ళో దక్షిణ ఇచ్చింది లేదు, ఓ గుళ్ళో పూజారం చేసింది లేదు, ఏమీ లేదు. ఎప్పుడు చూసినా వడ్డీ వడ్డీ వడ్డీ, రూపాయికి రూపాయికి 10 రూపాయలు వడ్డీ, 100 రూపాయలకి 20 రూపాయలు వడ్డీ, 1000కి 10 లక్షల వడ్డీ, ఇట్లా బాగా సంపాదించిండు. బాగా సంపాదించి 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 అవసాన దశకు వచ్చిండు, మధ్యలో పడుకున్నాడు. అప్పుడు నారాయణ లేదు, ఏమి లేదు, నారా లేదు, ఏమి లేదు. ఏమైపోయి పాపం పిల్లలందరూ అన్నారంట, మా నాన్న ఎప్పుడూ కూడా హరినామ సంకీర్తన చేయలేదు కదా, ఎప్పుడైనా నాన్న నాన్న నారాయణ అను, రూపాయికి అన, రూపాయికి అన, రూపాయికి అన అంటున్నాడంట. రూపాయికి అన, ఇప్పుడు కూడా వడ్డీ వ్యాపారమేనా? అది అయిపోయింది, అంతా అయిపోయింది. నారాయణ అను, నారాయణ అను అంటే ఎవరు అనట్లేదట. పాపం ఏం చేయాలో అర్థం కాక ఓ పీచు తీసుకొచ్చారు, కొబ్బరి పీచు. కొబ్బరి పీచుతో తయారు చేసినట్టు ఒక నార తీగ తీసుకొచ్చారు. నారలంటే నాకడ మీకే బాగా తెలుస్తుంది. నార తెచ్చిండ్రు. నార తీసుకొచ్చి పోనీ నార అంటే సగమన్నా వస్తుంది, వీళ్ళు ఎనాన్ని కలుపుదామని, నాన్న ఇదేంటి ఇదేంటి నా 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 పీచు అని చచ్చిపోయినట్టు వాడు. నా లేదు పీచు లేదు. కానీ ఆయన కోసం ఇద్దరు వచ్చిండ్రండి. విష్ణు భటులు వచ్చారు, యమభటులు వచ్చారు. మేము తీసాపోతామంటే మేము తీసాపోతాం. యమభటులు అన్నారంట, వీడు బ్రతికుండగా ఒక్క మంచి పని చేసింది లేదు, అందరినీ పీడించి పిప్పి చేశాడు, అందరికీ కూడా బాగా ఇది చేశాడు, కాబట్టి మరి ఏం చేయలేదు, మరి ఏమిటి? కాదు కాదయ్యా, వాడి పిల్లవాడికి నారాయణ అని నామస్మరణ చేశాడు, అంతే చాలు. అందుకే ఏమన్నారు, కలవు స్మరణ ముక్తి. నారాయణ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి, హరినామ సంకీర్తన చేసుకుంటూ ఉండాలి. అంత మంచిదైనటువంటి ఇదిలో పిల్లలకి నామకరణం చేద్దాం అనుకున్నారు. పెద్ద పిల్లవాడికి రామ అని నామకరణం చేశాడు. జయబలో రామచంద్ర మహారాజుకి. బాగుంది. రెండో పిల్లవాడికి భరతుడు, గుర్తుపెట్టుకోండి.
చాలామందికి తెలియంది ఏమిటంటే, ఫస్ట్ పిల్లవాడెవడు? రాముడు. రెండో పిల్లవాడెవడు? భరతుడు. అమ్మగారికి 20 మార్కులు, డైరెక్ట్ 20 మార్కులు. ఎందుకు అంటే ముందేమో కౌసల్యాదేవికి పిల్లవాడు పుడితే, రెండోది కైకేయీదేవికి పిల్లవాడు పుట్టిండు, మూడోసారే సుమిత్రాదేవికి కవల పిల్లలు పుట్టారు. వాళ్ళిద్దరికీ లక్ష్మణుడు శత్రుఘ్నుడు అని పేర్లు పెట్టారు. ఏమండి చూడండి ఎంత విచిత్రమో చూడండి. పిల్లల్ని 4 ఊయల్లో పడుకోబెట్టారు. రాముడు ఏడుస్తున్నాడు, లక్ష్మణుడు ఏడుస్తున్నాడు, భరతుడు ఏడుస్తున్నాడు, శత్రుఘ్నుడు ఏడుస్తున్నాడు. అందరూ వెక్కి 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 ఏడుస్తున్నారట. బాగా ఎంత బాగా ఏడుస్తున్నారంటే దాంట్లో కూడా రాగంతో ఏడుస్తున్నారు. ఎంత బాగా ఏడుస్తున్నారో చూద్దాం.
చక్కని తల్లికి చాంగు భళ, చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ. పులికటి మురిపపు కుమ్మరింపు తన సಳುపు చూపులకు చాంగు భళ. పులికటి మురిపపు కుమ్మరింపు తన సಳುపు చూపులకు చాంగు భళ. పలుకుల సంపుల బతితో గతరె తలముల అలుకకు చాంగు భళ. పలుకుల సంపుల బతితో గతరె తలముల అలుకకు చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. తన చక్కెర మోవికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ.
జయ బలో రామచంద్ర మహారాజుకి. అబ్బా లేదు ఏమి. మళ్ళొకసారి జయ బలో రామచంద్ర మహారాజుకి. ఇది ఇప్పుడు బాగుంటుంది, ఇప్పుడు నాకు ఆనందం అంతే కదా. సరే, బాగా ఏడుస్తున్నారు. భూత వైద్యుల్ని పిలిపించారు, ఇంకో వైద్యుల్ని పిలిపించారు. చీమ కుట్టిందేమో అని చూశారు, అది చేస్తారు ఇది చేశారు ఇది చేస్తే వశిష్ఠ మహాముని వచ్చి అన్నట్ట, ఒరే ఒరే దశరథ మహారాజా, ఈ లక్ష్మణుడిని తీసుకెళ్ళి రాముడు పక్కన పడుకోబెట్టండి, ఈ శత్రుఘ్నుడిని తీసుకెళ్ళి భరతుడు పక్కన పడుకోబెట్టండి, అయిపోయి. అంటే ఎప్పుడైతే, ఎందుకు లక్ష్మణుడు ఎవరండి? ఆదిశేషుని యొక్క అంశ కాబట్టి దశరథ మహారాజు గారికి తెలియక వేరువేరుగా పడుకోబెడితే వెంటనే లక్ష్మణుడు ఏమనుకున్నాడు, అసలు ఎప్పుడూ కూడా శ్రీవారు నా మీద పడుకుంటాడు కదా, నేను పక్కన లేకుండా ఆయనకి అట్ట నిద్ర పడుతుంది, ఆయన ఏడుస్తున్నాడు ఈయన ఏడుస్తున్నాడు అనుకున్నాడు. అందుకోసమనే లక్ష్మణుడు ఎప్పుడైతే రాముడు పక్కన పడుకోబెట్టాడో మధ్య పడుకున్నారంతే. ఈ భరత శత్రుఘ్నులు ఎవరు? శంకుచక్రాలు. కాబట్టి వాళ్ళు కూడా పక్కన ఉన్నారు, బాగా పెరుగుతున్నారు. నలుగురు పిల్లల్ని చూసుకుని దశరథ మహారాజు ఎంత ఆనందపడిపోతున్నాడంటే ఇక రాజ్యపాలనంతా సుమంతుడికి మొదలుకున్నటువంటి మంత్రులందరికీ కూడా అప్పచెప్పేశాడు. చాలా ఆనందంగా రాముణ్ణి వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండట్లేదు. రాముణ్ణి వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండనటువంటి దశరథ మహారాజు పిల్లల్ని అందరినీ కూడా సరే మొత్తానికి ఏదో ఏమైనా చేయాలి, వాళ్ళకి విద్య నేర్పించాలి కదా అని చెప్పి వశిష్ఠ మహాముని యొక్క ఆశ్రమానికి పంపించాడు. వశిష్ఠ మహాముని అన్ని కళలను నేర్పించాడు. రామచంద్రమూర్తికి 14 సంవత్సరాల ప్రాయం వచ్చిందండి. లక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడా దగ్గర దగ్గర దగ్గరే, ఎందుకంటే వాళ్ళు ఏమో ఒక రోజు రెండు రోజులు ఆ తేడాలతో పుట్టిన వాళ్ళే కదా, అవును కదా. అందుకని ఈ రోజుల్లో అంటే ఒక పిల్లవాడు ఒక పిల్లవాడు తర్వాత 2 సంవత్సరాలు గ్యాపు, ఇంకోటి ఏదో. అప్పుడు అలా లేదు, వాళ్ళు ముగ్గురు కూడా సమానమైనటువంటి పాయసాన్నంతో పుట్టారు కాబట్టి వాళ్ళు ఒక్కడు రోజు 2 రోజులు తేడాతోటి నలుగురు ఒక వయసు వాళ్ళే అయ్యారు. రామచంద్రమూర్తికి 14 సంవత్సరాల ప్రాయం వచ్చింది. అన్ని విద్యలు నేర్చుకున్నాడు. ఇంకా దశరథ మహారాజు అనుకుంటున్నాడు, మా పిల్లవాడు వచ్చాడు కదా, పిల్లవాడికి రాజ్య పట్టాభిషేకం చేసిన అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుందాం అనుకుంటున్నాడు. కానీ అవ్వాలంటే ఏం చేయాలి? ముందు రాజు అన్నవాడికి వివాహం కావాలి. వివాహం కాకపోతే రాజ్యపాలనకి పనికిరాడు పూర్వకాలంలో. మరి వివాహం చేయాలంటే అని ఆలోచనలో పడుతూ ఉండగా ఒకానొక సందర్భంలో వాళ్ళందరూ కూడా మంచిగా అందరూ కూడా సభ కొలువు తీరినటువంటి సందర్భంలో ఒకడు పరుగు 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 పరుగును వచ్చాడు. మహారాజా దశరథ మహారాజు గారు, మీకు జయమగుగాక. ఏమిటయ్యా జయం ఏమిటి అంత కంగారు పడుతున్నావు? స్వామి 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 స్వామి, మన దగ్గరికి ఒక ఆయన వస్తున్నాడు. ఎవరు ఆయన అంటే మూకాళ్ళ గడ్డము వాడు. బాబోయ్, ఆయనకిట ఇలా నిలబడితే మోకాళ్ళ కంటే కింద వరకు గెడ్డ ఉందిట. వామ్మో, అంత గెడ్డాలు పెంచుకునే వాళ్ళు ఉన్నారా అంటే అవును. ఆయనకి ఎన్ని సంవత్సరాలండి? ఓ 2 లక్షలు 3 లక్షలు సంవత్సరాలు ఆయనకి. ఆయనకి 2 లక్షలు 3 లక్షలు సంవత్సరాలు. మళ్ళాగా ఏమైనా సేవలు చేసుకుంటాడా, ఏమైనా చేసుకుంటాడా? ఏం లేవు. అంత ఆయన ఎప్పుడు చూసినా తపస్సు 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 తపస్సు. ఏదో మంచి కార్యక్రమం చేయాలంటేనే రాజుల దగ్గరికి వస్తాడు, లేకపోతే ఆయనకెందుకు? ఆయన ఎలా ఉన్నాడు? మూకాళ్ళ గడ్డము వాడు, చంద్ర నిప్పుల కన్నులవాడు. ఒక్కసారి ఉరుమురు మురుమురుము చూశాడంటే చాలు బాబు.
మనం భయపడిపోతాం. చంద్ర నిప్పుల కన్నులవాడు, దండ కమండలము చేతబూనినవాడు. కమండలాన్ని దండాన్ని చేతిలో పట్టుకున్నాడు. జపమాలను ధరించినవాడు. జపమాలతో ఎప్పుడూ కూడా జపం చేస్తూ ఉంటూ ఉంటాడు ఆయన. ఎవరండి ఆయన? ఆయనే విశ్వానికే మిత్రుడు, విశ్వామిత్రుడు. ఆ ఆ ఆ ఆ ఆ హరి. మోహన రాగం అంటారు దీన్ని, సమ్మోహనంగా ఉంటుంది. ఎవరాయన? మూకాళ్ళ కంటే మోకాళ్ళ కంటే పొడుగైనటువంటి గడ్డం కలిగి, చండ్రనిప్పులైనటువంటి కన్నులు కలిగి, దండ కమండలాలు చేతపూలి జపమాలతో ఎప్పుడూ జపం చేస్తూ వడి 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 అడుగులు వేసుకుంటూ వస్తున్నాడు. ఎవరాయన? వస్తూ వస్తూ ఏం చేస్తున్నాడు?
నిమముతో నీ భజన చేయుతునుంటి,
మోహనే మోహనే.
నిమముతో నీ భజన చేయుతునుంటి, నిమముతో నీ భజన చేయుతునుంటి, ప్రేమ మీరగ నన్ను బ్రోవవేర సీత రమ నిన్నే నమ్మినానురా. చక్కని దొరవంతు మక్కువతో నిన్ను, చక్కని దొరవంతు మక్కువతో, రామ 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 కోదండ రామ పట్టాభిరామ కళ్యాణ రామ రామ. చక్కని దొరవంతు మక్కువతో నిన్ను ప్రకుమారులు నన్ను బ్రోవవేర సీత రమ నిన్ను నమ్మినానురా.
ఒకసారి రామనామ సంకీర్తన చేద్దాం.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అలా నిద్రపోతున్న వాళ్ళు కూడా హరినామ సంకీర్తన చేయండి, అన్నీ పోతాయి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అందరూ కూర్చోండమ్మా.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ.